Hi guys, welcome back to my YouTube channel guys. And నేను మీ నరసింహారెడ్డిని. చూడండి క్రౌడ్ ఎంతమంది ఉన్నారో, చాలామంది ఉన్నారు. అండ్ న్యూస్ రిపోర్టర్లు ఇలా చాలామంది వచ్చారు. అండ్ మీరు చూస్తున్నారు యూట్యూబ్లో లైవ్లో అన్ని ఛానల్స్లో లైవ్ పెడుతున్నారు. అండ్ ఈ ఖైరతాబాద్ వినాయకుడు మన ఖైరతాబాద్ మెట్రో నుంచి బ్యాక్ సైడ్ నుంచి మన వెనక ట్యాంక్ బండ్ రూట్లో వస్తాడండి. ట్యాంక్ బండ్ రూట్లో వచ్చి మెయిన్ రోడ్ ఎక్కి డైరెక్ట్ ట్యాంక్ మన ట్యాంక్ బండ్ వరకు వస్తాడు. ట్యాంక్ బండ్ వరకు వచ్చిన తర్వాత ఆ రూట్లో ఏదైనా కేబుల్స్ అవి అడ్డం అయితే డైరెక్ట్ కట్ చేసి మళ్ళీ తర్వాత వినాయకుడు వెళ్ళినాక కనెక్టివిటీ చేస్తారు. అండ్ పవర్ కానీ ఏది కానీ ఆఫ్ చేసేస్తారు, ఎందుకంటే ఎవరికి ఏ ఇబ్బంది కాకూడదని. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఆ మన గణేష్ని చూడడానికి ఎంతమంది వచ్చారు చూడండి. చూసుకున్నట్లయితే మన గణేషుని నిమగ్నానికి ట్యాంక్ బండ్ వరకు తీసుకురావడం జరిగింది. అండ్ మీరు ప్రజెంట్ చూస్తున్నారు ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో పబ్లిక్ చాలామంది వచ్చి ఉన్నారు. వీరందరూ వినాయకుని నిమగ్నం కొరకు వినాయకుని చూడడానికి వచ్చి ఉన్నారండి. ఓకేనా గైస్. అండ్ చూడండి పబ్లిక్ ఎంతగానో ఉన్నారు, ఫుల్ పబ్లిక్ ఉంది, ఫుల్ రష్ ఉంది. అండ్ మీ ఇలా వినాయకులను
పిల్లల్ని తీసుకెళ్తే జాగ్రత్తగా పెట్టుకోండి. చూడండి పబ్లిక్ చాలామంది ఉన్నారు. మీ పిల్లల్ని మీ చేయి పట్టుకొని వెళ్ళండి. అండ్ వీలైతే టీవీలో నుంచి చూసి ఆనందించండి గైస్. అండ్ ఇక్కడ ప్రజెంట్ మీకు కనబడుతున్న పర్సన్ మనకు తెలిసిన పర్సన్ అండి గైస్. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఖైరతాబాద్ గణేష్ చూడండి గైస్. లాస్ట్ గణేష జై బోలో గణేష్ మహారాజ్కి జై. గణేష ఏమన్నా చిన్న చిన్న తప్పులు చేసి ఉంటే అందరిని క్షమించు. అండ్ ఏదన్నా చిన్న చిన్న తెలియక కూడా ఏదైనా చిన్న చిన్న మిస్టేక్ చేసి ఉంటే అందరిని క్షమించు. అండ్ అందరిని ఒకటే దారిలో నడిచేటట్లు చూడు. జై ఓం గణేశాయ నమః, జై శంభో గణేశాయ నమః, జై బోలో గణేష్ మహారాజ్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై. క్షేమంగా వెళ్ళి లాభంగా రా, అమ్మ నాన్నని అడిగినని చెప్పు. Ganesha
happy journey and take and happy journey once again. And public మీరు కూడా చెప్పండి, జై బోలో గణేష్ మహారాజ్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై, జై గణేష, జై జై గణేష. గైస్ ఈ వీడియో అయితే కష్టపడి తీయడం జరిగింది. ప్లీజ్ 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 లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. And thank you for watching my videos. And one lakh సబ్స్క్రైబర్లు అయ్యడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇలాగే మీరు కంటిన్యూగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. నేను మీ నరసింహారెడ్డిని, సదా మీ ప్రేమకు ఎల్లప్పుడూ బానిస. ఓకేనా గైస్. అండ్ వీడియో నచ్చినట్లయితే please like and Share, comment and subscribe. Thank you for watching my videos. Don't forget bell icon. ఓకేనా guys? And thank you so much for love and support. Love you all. Thanks a lot. This is Narasimha signing off. Me Narasimha. ఓకేనా guys? Thank you, thanks a lot. Please don't forget bell icon. Please bell icon press చేయండి. వీడియో నచ్చినట్లయితే లాంగ్ ప్రెస్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు ఒక ఇద్దరికి ముగ్గురికి వీడియో అనేది షేర్ చేయండి. ఓకేనా గైస్? అండ్ గణేష్ నిమగ్నం కూడా జరుగుతుంది. కాకపోతే అక్కడ ఉన్న క్రౌడ్ వల్ల వీడియో తీయలేకపోయిండు మా friend. And thank you so much Naveen, and నీ అంత కష్టపడి వీడియో తీసినందుకు and thank you so much, thank you so much for valuable time. నువ్వు టైం అక్కడ స్పెండ్ చేసి వీడియో తీయడం వల్లనే నేను మన యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరుగుతుంది. అండ్ ఓకేనా గైస్, వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. వాళ్ళ కష్టానికి మాత్రం ఒక కామెంట్ చేయండి. ఓకేనా గైస్? చూడండి పబ్లిక్ ఎంతమంది ఉన్నారు, ఫుల్ క్రౌడ్ ఉంది. ఇంత క్రౌడ్ మీరు ఎప్పుడు చూసి ఉండరు. ఓకేనా గైస్? నాకు తెలిసి చూడండి గణేషుని నిమగ్నం గురించి ఎంతమంది వచ్చారు, చాలామంది వచ్చారు కదా. మన డాక్టర్ అంబేద్కర్ నుంచి ఇక్కడ ఇక్కడ ఇదే లాస్ట్ రోజు కాబట్టి చాలామంది వచ్చారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది లాస్ట్ రోజు కాబట్టి అన్నీ హైదరాబాద్లో ఉన్న వినాయకులను అన్నింటినీ మన నిమగ్నం కోసం తీసుకురావడం జరుగుతుంది. సో నైట్ ఇంకా బాగుంటుంది. అండ్ వీలైతే నేను నైట్ షూట్ చేసి పెడతాను గైస్. అండ్ వీడియో ఇంతే. And thank you so much.